బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో పొత్తుల పైన ఒక క్లారిటీ వచ్చిన నేపథ్యంలో ఎన్డీఏ పరంగా BJP 6 ఎంపీ సీట్లని తీసుకోవాలని నిర్ణయించింది. అలానే ఎంపీ సీట్లు ఏవి అనేటువంటి అంశం పైన కూడా ఒక స్పష్టత వచ్చేసినట్టుగా ప్రచారం జరిగింది. అయితే ఇంతవరకు అధికారికంగా ఏ ప్రకటన వెలువడలేదు. పొత్తు కుదిరినా ఎందుకు జాప్యం జరుగుతుంది అనేటువంటి ఆసక్తి ఒకవైపు, మరోవైపు పార్టీలోనే అంతర్గతంగా కొంతమంది నేతలు ఓడిపోయే సీట్లు తమకు కేటాయించారనేటువంటి వాదనని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడం, 2 రోజులుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఢిల్లీలోనే మకాం వేసి అధిష్టానం పెద్దలతో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలో బీజేపీ తీసుకోబోతున్నట్టుగా ప్రచారం జరిగినటువంటి లోక్సభ స్థానాల్లో మార్పు జరగనుందా అనేటువంటి ఆసక్తికరమైనటువంటి ప్రశ్నలు ఇప్పుడు పైకి లేస్తున్నటువంటి పరిస్థితి. అసలు బీజేపీ ఏ ఏ సీట్లకి అంగీకరించింది, అందులో మార్పులు ఎందుకు జరగబోతున్నాయి, ఈ అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. భారతీయ జనతా పార్టీ మా ఆంధ్రప్రదేశ్లో 6 ఎంపీ సీట్లలో బరిలో దిగాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. అదే క్రమంలో నంబర్ విషయంలో మొదటి నుంచి కూడా అధిష్టానం ఒక క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ అధిష్టానం క్లారిటీ ఇచ్చింది. అదే విధంగా బీజేపీ నాయకత్వం కూడా, రాష్ట్ర నాయకత్వం కూడా ఈ అంశం పైన అనేక సందర్భాల్లో ప్రకటనలు చేసినటువంటి పరిస్థితి. అంటే ఎంపీ సీట్లు 6 తీసుకుంటారు, 6 ఏంటి అనేటువంటి చర్చ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితిని మనం మొదటి నుంచి కూడా గమనిస్తూనే ఉన్నాం. ఈ 6 సీట్లు అనేటువంటి ప్రతిపాదన పైన క్లారిటీ వచ్చినాక కొన్ని సీట్ల పేర్లు బయటికి చెప్పినటువంటి పరిస్థితి. ఆ సీట్లు ఏంటి అంటే అరకు లోక్సభ స్థానం, విజయనగరం లోక్సభ స్థానం, అనకాపల్లి లోక్సభ స్థానం, రాజమండ్రి లోక్సభ స్థానం, నర్సాపురం లోక్సభ స్థానం, అలాగే తిరుపతి లోక్సభ స్థానం. ఈ 6 సీట్లకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టుగా అందరూ కూడా ముందు భావించారు. కానీ ఇప్పుడు సీట్లకి సంబంధించి అభ్యర్థుల పేర్లు కూడా ప్రచారంలోకి వచ్చినాయి. కానీ ఇప్పుడు మాత్రం అధికారికంగా ఎక్కడా ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి లేదు. అసలు అభ్యర్థుల పేర్లు కూడా ఎవరెవరి ప్రచారంలోకి వచ్చినా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది విజయనగరం లోక్సభ స్థానానికి సంబంధించి వాస్తవానికి విజయనగరం అనేటువంటి పేరు ఎప్పుడూ లేదు. విశాఖపట్నం తీసుకుంటారనేటువంటి చర్చ జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ విశాఖపట్నం లోక్సభ స్థానాన్ని ఇవ్వడానికి ఆసక్తి చూపించకపోవడం, అంటే గత ఎన్నికల్లో కూడా 2014 ఎన్నికల్లో కూడా విశాఖపట్నం నుంచి కంభంపాటి హరిబాబు పోటీ చేసి గెలుపొందారు బీజేపీ అభ్యర్థిగా. ఈ నేపథ్యంలోనే బీజేపీ నాయకత్వం విశాఖపట్నం సీటు అడిగినటువంటి పరిస్థితి. అయితే ఈసారి అక్కడి నుంచి భరత్ పోటీ చేస్తారు, ఎన్టీ బాలకృష్ణ అల్లుడు భరత్ అక్కడ బరిలో దిగబోతారు అనేటువంటి సంకేతాలు స్పష్టంగా ఉండడంతో ఆ సీటు ఇవ్వడానికి TDP అంగీకరించబడదు. ప్రత్యామ్నాయంగా విజయనగరం సీట్ని మాజీ ఎమ్మెల్సీ మాధవ్ అక్కడ బరిలోకి దిగుతారు అనేటువంటి చర్చ జరిగింది. ఆయనకి సీటు కేటాయించే అవకాశం ఉంది అనేటువంటి సంకేతాలు స్పష్టంగా ఇచ్చారు. అయితే అరకు నియోజకవర్గానికి సంబంధించి అరకు లోక్సభ స్థానానికి గతంలో మాజీ ఎంపీగా ఉన్నటువంటి కొత్తపల్లి గీత ఇప్పుడు బీజేపీలో ఉన్నారు కాబట్టి ఆమె బరిలోకి దిగుతారు, ఆమె కోసమే ఈ సీటు కోరుతున్నారు అనేటువంటి చర్చ నడిచింది. ఇక అనకాపల్లి నుంచి మాజీ రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ పేరు ఎక్కువగా వినిపించింది. రాజమండ్రి నుంచి పురంధేశ్వరి బరిలో దిగుతారు అనేటువంటి చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. ఇక నర్సాపురం నుంచి రఘురామకృష్ణరాజు గారు సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయనే బరిలోకి దిగుతారు. తిరుపతి నుంచి గత బై ఎలక్షన్స్లో పోటీ చేసినటువంటి మాజీ చీఫ్ సెక్రటరీ, కర్ణాటక స్టేట్కి సంబంధించిన మాజీ చీఫ్ సెక్రటరీ రత్నప్రభ ఇక్కడ బరిలో దిగుతారనేటువంటి చర్చ జరిగింది. అయితే వీటన్నిటినీ కాదంటూ ఈ సీట్లలో మార్పు కావాల్సిందే అనేటువంటి డిమాండ్ని ఇప్పుడు రాష్ట్ర పార్టీ నాయకత్వంలో కొంతమంది ప్రతిపాదన చేయడం, దానిపైన విస్తృతమైనటువంటి చర్చలు జరిగిన నేపథ్యంలో విశాఖపట్నం సీట్ని బలంగా కోరుతున్నట్టుగా తెలుస్తోంది. విశాఖపట్నం సీటుకి సంబంధించి 2014లో కంభంపాటి హరిబాబు అక్కడి నుంచి ఎంపీగా గెలుపొందారు. అంతకు ముందర 2009లో పురంధేశ్వరి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందినటువంటి పరిస్థితి. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే 2014లో రాజంపేట నుంచి పురంధేశ్వరి బరిలో దిగారు బీజేపీ అభ్యర్థిగా. అయితే 1,00,000 ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి పరిస్థితి, కానీ 3.5 లక్షలకు పైగా ఓట్లు దక్కించుకున్నటువంటి చరిత్ర ఉంది. ఈ నేపథ్యంలోనే రాజంపేట సీటును కూడా ఈసారి ఎన్నికల్లో ఇవ్వాలి, అక్కడి నుంచి కిరణ్ కుమార్ రెడ్డి బరిలో దిగుతారనేటువంటి చర్చ నడుస్తుంది. మాజీ సీఎం, కాంగ్రెస్ నుంచి మాజీ సీఎంగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట నుంచి బరిలో దిగుతారనేటువంటి చర్చ జరుగుతుంది. ఒకవేళ విజయనగరం, అనకాపల్లి వదులుకుంటే ఈ 2 సీట్లని TDP కోరుతున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఆ మార్పుకి అంగీకరిస్తారా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఒకవేళ విశాఖపట్నం సీటు తీసుకుంటే పురంధేశ్వరితో పాటు జీవీఎల్ నరసింహారావు కూడా ఇక్కడ ఏడాదిన్నర కాలంగా ఆయన ప్రచార కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఇక్కడి నుంచే బరిలో దిగుతారనేటువంటి మాట ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి జీవీఎల్ నరసింహారావు కూడా విశాఖ లోక్సభ స్థానం పరిధిలో బరిలోకి దిగడానికి ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ క్లారిటీ రాకపోవడం, సీట్ల విషయంలో మార్పు చేయాలనేటువంటి ఆలోచన చేయడం, ఈ రెండు విషయాల నేపథ్యంలోనే ఈ జాప్యం జరుగుతోంది. లోక్సభ స్థానానికి సంబంధించి తిరుపతి లోక్సభ స్థానం అంటే రాజంపేట ఇచ్చే లెక్కనైతే తిరుపతి లోక్సభ స్థానం ఆపొచ్చు అనేటువంటి చర్చ నడుస్తుంది. ఒకవేళ రాజంపేట హిందూపూర్ అడుగుతారా లేదా తిరుపతి హిందూపూర్ తీసుకుంటారా అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. హిందూపురం లోక్సభ స్థానం విషయంలో కూడా బీసీ అభ్యర్థికి ఇవ్వాలి అనేటువంటి చర్చ ఉంది. ఆల్రెడీ TDP తన అభ్యర్థిని కూడా ఫైనల్ చేసి పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో 6 సీట్లలో 3 సీట్లు మార్చేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మిత్రపక్షాల మధ్య సఖ్యత కోసం ఒక అండర్స్టాండింగ్ తీసుకొచ్చేటువంటి క్రమంలోనే ఈ నిర్ణయాలు తీసుకుంటాం. ఎందుకంటే బీజేపీ దూతలుగా వెళ్ళినటువంటి నాయకులు వీటన్నిటికీ ఆమోదం తెలిపి వచ్చారు. మళ్ళీ మార్పులు చేయాలంటే చర్చల ప్రక్రియను మొదటి నుంచి ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి బీజేపీ అధిష్టానం దీనిపైన ఏ విధంగా కసరత్తు చేస్తుంది. అలానే మొదటి నుంచి బీజేపీ నాయకత్వం చెప్పింది లోక్సభ సీట్లపైనే ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ 6 సీట్లు ఇవ్వడం కోసం Janasena పార్టీ ఒక లోక్సభ స్థానాన్ని కూడా వదులుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్ వచ్చినటువంటి దూతలు, అధిష్టానం దూతలు అసెంబ్లీ స్థానాల సంఖ్యను 6 నుంచి 10కి పెంచినటువంటి పరిస్థితి. దీనివలన కూడా అసెంబ్లీ సీట్ల సర్దుబాటు విషయంలో Janasena, BJP, TDP మధ్య కూడా ఒక గందరగోళ పరిస్థితి ఏర్పడినటువంటి వాతావరణం. సో వీటిని పరిరక్షించేటువంటి క్రమంలో, పూర్తిగా వీటన్నిటిని పరిహరించేటువంటి క్రమంలో అధిష్టానం కేవలం లోక్సభ స్థానాలపైనే దృష్టి పెట్టాలని ఆదేశించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనేది ఢిల్లీ నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఒకవేళ అదే జరిగితే కనుక అసెంబ్లీ స్థానాలపైన పట్టుదలకి పోకుండా లోక్సభ స్థానాల విషయంలో మార్పులు చేర్పులకి టీడీపీని అంగీకరింపజేసే విధంగా బీజేపీ అధిష్టానం మంత్రాంగం జరపాలని ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ అదే నిజమైతే 1-2 రోజుల్లో చర్చలు జరపడం ద్వారా లోక్సభ స్థానాలని మార్పు చేయడంతో పాటు అసెంబ్లీ స్థానాలకి సంబంధించినటువంటి సంఖ్యను కొంత కుదించడం ద్వారా, బీజేపీకి తగ్గించడం ద్వారా అసెంబ్లీ స్థానాల కంటే లోక్సభ స్థానాల్లో ప్రాధాన్యం ఇచ్చేలా చూసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మిత్రపక్షాల మధ్య జరిగేటువంటి చర్చలు ఫైనల్గా ఎలాంటి కంక్లూజన్ ఇస్తాయో వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.